సో ఈ వీడియో చూసిన రైతులందరికీ నమస్తే. మనం వచ్చేసి ప్రజెంట్ ఇది పీలేరు సంతకైతే వచ్చామన్నమాట. ప్రతి ఆదివారం జరుగుతుంది. సో రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి మూడు కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది అనమాట ఇది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చేయండి. సో రేట్లు ఎలా ఉన్నాయో వెళ్ళి కనుక్కొని వెళ్దాము అసలు. సో లోపలికి అయితే వెళ్ళిపోదాము. రేట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి మొత్తం కూడా కనుక్కొని ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ముందుగా ఇక్కడ పోతులు అయితే ఉన్నాయి చూడొచ్చు. సో చాలా ఉన్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు జత ఏం కదా అని చెప్పేసి. ఫస్ట్ టైం అయితే మనం వచ్చాము ఇక్కడికి. సో ఒకసారి ధరలు అయితే అడుగుదాం. అన్న, జత జత ఎట్లా చెప్తున్నారు అన్న? జత జత ఎట్లా చెప్తున్నారు?
జత ఇరవై ఒక వెయ్యి చెప్పినాం బా.
ఇరవై ఒక్క వెయ్యి. సో జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ వన్ థౌజండ్ ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪೋ ಏಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై జోడా. సో ఎన్ని కేలు పడచ్చు అన్న ఒక్కొక్కటి మాంసం? ఒక్కొక్కటి మాంసం ఎంత పడచ్చు?
ఒకటా పడుతూ పన్నెండు వేలు పదమూడు వేలు పడుతుంది.
పన్నెండు కేలు పదమూడు కేలు. సో ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు కేలు వరకు అయితే పడచ్చు అని చెప్తున్నారు అన్నగారు. సో ఈ వీడియోలో వచ్చేసి పోతులు అలాగే మేకలన్నీ కూడా వస్తాయన్నమాట. ఓకే, పక్కనే ఇంకొక పోతుంది, దాని గురించి చూపిస్తాను చూడండి. సో ఇది అనమాట పోతు చూడండి, నిజంగా చాలా బాగుంటుంది భయంకరంగా. ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. సో ఎంతనా? ఎంత ఎంత
నేనైతే ప్రతి ఒక్కటి చూస్తానే ఉంటా ఛానల్.
ఆయన thanks అన్న. బాగున్నా బాగున్నారా? ఎంత చెప్పినారా ఇది? ఎంత చెప్పినారు? ఇరవై చెప్పినారా? ఇరవై తొమ్మిదా? మీరెంత అడిగారనా? ఆహా, ఇరవై ఒకటికి అడిగారు. సో ఇరవై తొమ్మిది చెప్పున్నారంట, ఇరవై ఒకటికి అడిగినారంట ఫ్రెండ్స్. ఇది కేవీహెచ్ అన్న. ఓకే, ఒకసారి ఈ రెండు పోతులు చూడండి, చాలా బాగున్నాయండి, పెద్దగా భయంకరంగా ఉన్నాయి. ఒకసారి ఇది ఎన్ని కేజీలు పడుతుంది, మొత్తం రేట్ ఎంత అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం. అన్న, రెండు పోతులు ఎట్లా ఎంత చెప్తున్నారా? యాభై ఆరు వేల. సో ఈ రెండు పోతులు వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నారండి. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, ಐವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಪಚಾಸ್ ಪಚೇ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై దోబి. చాలా బాగుందండి, మాంసం కూడా చాలా బాగా పడుతుంది అనుకుంటున్నాం. ఒకసారి అడుగుదాము. అన్న, మాంసం ఎంత పడచ్చు అన్న ఒక్కొక్కటి? ముప్పై కేజీలు ఒక్కొక్కటి. సో ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై కేజీలు మాంసం అయితే గ్యారంటీ అంటున్నారు. సో నాకు తెలిసి నిజంగానే పడచ్చు గైస్. సో చాలా బాగున్నాయి. ఈ పిల్లల పిల్లల ధరలు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇవేంటి చెప్తున్నాను జత? నలభై ఐదు వేలు. సో ఇప్పుడు ముందుకి ఇప్పుడు రేట్ ఏమన్నా, ముందుకి ఇప్పటికి రేట్ ఎట్లుంది? బాగానే ఉందా, తగ్గిందా, ఎక్కిందా? నలభై ఐదు. ఇవి ఎంత చెప్తారా? ఈ జత జత ఎట్లా చెప్తారు? ఇరవై రెండున్నర. నాలుగు కలిపి నలభై ఐదు వేలు. సో ఇవి నాలుగు కలిసి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలీస్ పాంచ్ హజార్ రూపాయ బోల్తా హై చార్ బి. సో చాలా బాగున్నాయి. ఇది నాలుగు కూడా నలభై ಐದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఠీకే. పక్కనే ఇక్కడ రెండు పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా రెండు ఇవి? ఎట్లా చెప్పినా రెండు? పదహైదున్నర. సో ఈ రెండు పిల్లలు వచ్చేసి పదహైదున్నర చెప్పున్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ.
అయ్యా పరిగిస్తా అవి ఎంత? ఎనిమిది కేలు పడుతుందా మాంసం? పది పడుతుందా?
రెండునా?
ఒక్కొక్కటి ఏడు కేలు, ఎనిమిది కేలు, తొమ్మిదా? ఓకే ఫ్రెండ్స్. సో వాటి పక్కన ఇక్కడ రెండు ఉన్నాయి చూడొచ్చు. సో వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. అన్న ఇవేం చెప్పురానా? ఎంత చెప్తున్నారు ఇవి?
పదహారు చెప్పిన.
పదహారు వేలు. సో ఇవి వచ్చేసి రెండు పదహారు వేలు అయితే చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సోలా హజార్ రూపాయ బోల్తా హై దోబి. సో చాలా బాగానే ఉంటాయి. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి చాలా అంటే కట్ట బాగుంది, చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఒకసారి ఈ కట్టలో ఉన్న పోతులన్నీ కూడా ఏ విధంగా చెప్తున్నారు జత అనేది మళ్ళీ ఇంకొకసారి అడిగి తెలుసుకుందాం. జత ఏ విధంగా చెప్తున్నారన్నా? ఇరవై రెండు. సో జత వచ్చేసి ఇరవై రెండు వేలతో అయితే చెప్తున్నారండి. ఇవి మొత్తం అన్నీ కూడా ఏడు ఉన్నాయి. జత ఇరవై రెండు వేలతో చెప్తున్నారు. ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬೀಸ್ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై జోడి. సో ఒకసారి చూడొచ్చు ఈడ రెండు ఉన్నాయి. సో వాళ్ళకి రా వ్యాపారస్తులకి మేలు కదా, ఇంకా చూసుకుంటా అంటారు. సో ఇక్కడ రెండు ఉన్నాయి, అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఎట్లా చెప్పినావు పెద్ద రెండు?
ఓ
ఎట్లా చెప్పినావు రెండు?
ఇరవై మూడున్నర
రెండు పిల్లలు ఎట్లా చెప్పినావు? ఎంత చెప్పినావు రెండు?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర. సో ఇవి రెండు వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. Twenty three thousand five hundred. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪೋ ತೀನ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై. సో చాలా బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎన్ని కేజీలు పడుతుంది మాంసం ఇది అందాజుగా?
మనకి ఎట్లా తెలిసేది నీకేం తోక
అట్ట అంటావా? Okay okay. So వీటి పక్కన ఇంకొక రెండు అయితే పోతులు ఉన్నాయి. వీటి ధరను అలాగే కేజీలు ఎన్ని పడుతుంది అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్పినావు జత?
ఇరవై ఏడు చెప్పిన.
ఇరవై ఏడు. ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు చెప్తున్నారండి ఇవి రెండు. సో ఆనా బండాలా? ఇరవై ఏడు వేలు చెప్పు. బాగున్నాయిలే, బాగున్నాయి పోతులు ఎక్సలెంట్గా. మేపినావా లేకుంటే ఆడ ఇంటికాడివేనా? కొనక్కొచ్చినట్టువా? కొనక్కొచ్చినట్టు. సంతలో కొనక్కొచ్చినావా ఇండ్ల కాడేనా? ఇండ్ల కాడవే. పిల్లలు పిల్లలు తెచ్చింటివా? పిల్లలు తెచ్చింటివా ఇవి? ఆహా, ఇరవై ఏడు వేలు చెప్తున్నా ఇప్పుడు. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసము? పదమూడు పదహైదు దాకా, పదమూడు పద్నాలుగు పదహైదు అట్ట పడుతుంది. సో ఇక్కడ రెండు మరకలు అయితే ఉన్నాయి చూడండి, అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అని.
అన్ని చూస్తాను కూడా.
ఎట్లా చెప్తున్నాప్ప ఈ మరకలు?
దీనిపైన
ఎట్లా చెప్పినారప్ప జత?
ఇది చూడు, ఇవా కావాలా?
మన మనమేమో న్యూస్ వాళ్ళం లేప్ప, ధరలు తెలుసుకున్నాను. ఎంత చెప్తున్నారు?
పదకొండు వేలు పన్నెండు వేలు అమ్ముతారు.
ఉం? ఏ, ఆయన బిజీగా ఉన్నాడు. నీ అందాజు ఎంత?
ఇది పదిహేడు వేలు ఎంత చెప్తాను.
ఆహా. సో పదిహేడు వేలు అంట ఫ్రెండ్స్ అవి. ఓకే, సెవెంటీన్ థౌజండ్, సత్రా హజార్ రూపాయలు బోల్తా హై. ఆదినేడు సారా వెళ్తారు.
వెంకటరమణ అట్ట బట్టి ఆడొద్దు.
ఇంకా ఇక్కడ పోతులు అయితే చూసుకోవచ్చు, మూడు పోతులు ఉన్నాయండి. ఆ, ఈ పోతుల ధరలు అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. అన్నా అన్నా మూడు పోతులు ఎట్లా చెప్పినారన్నా ఇవి?
నలభై రెండు వేలు చెప్పిన.
మూడు నలభై రెండు వేలు. సో ఈ మూడు పోతులు వచ్చేసి నలభై రెండు వేలు చెప్తున్నారండి. ఫార్టీ టూ థౌజండ్, నలభై ఏడు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చాలీస్ బుద్ధ హజార్ రూపాయలు బోల్తా హై. సో ఇంకా అన్నీ అడిగితే వాళ్ళకి కొద్దిగా ఈ విసుగు లాగా ఉంటుంది అనిపిస్తుంది. ఓకే, నా అంతం నలభై మూడు వేలు చెప్పారంట. ఓకే, వాటి పక్కన ఇక్కడ పోతులు చూడొచ్చు, ఇప్పుడు చూడొచ్చు, భయంకరంగా ఉన్నాయి పోతులు. కదిరికి రండి అన్న ఒకసారి. ఆ, ఈసారి వచ్చినప్పుడు నా నెంబర్ తీసుకొని ఫోన్ చేయండి. ఆ, ఏమనంటే మీకు అడ్జస్ట్ చేస్తాను.
కేవీఆర్ కదా, కేవీహెచ్ఆర్
కేవీహెచ్ అన్నా, కేవీహెచ్ అంతే, కేవీహెచ్ విను, కేవీహెచ్ అగ్రిటెక్.
అగ్రిటెక్.
ఇప్పుడు పేరు మార్చినాము రైతు బలం అని, అది టైం పడుతుంది.
నేను
ఆ, ఎంత చెప్పున్నారన్న మనం ఇవి ఇవి కొన్నారా ఇప్పుడు?
ఏ కొనుక్కున్నాం ఇరవై రెండు వేలు, అది ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై మూడున్నర.
ఇది ఇరవై రెండు వేలు, ఇరవై ఇరవై మూడు వేలు, ఆ, ఇరవై మూడున్నర. సో ఇది పెద్ద పెద్ద పోత వచ్చేసి ఇరవై రెండు వేలు కొన్నారంట ఫ్రెండ్స్. సో అది వచ్చేసి ఇరవై మూడున్నరకి అయితే కొన్నారంట. చాలా అంటే చాలా బాగుంది. ఇవి రెండోనా?
ఈ రెండు ఈ రెండు అని చెప్పాడా? ఏమి ఇచ్చాను ఆయన?
ఇరవై ఆరు పదహారు వేలు.
పదహారు వేలు. సో ఇవి రెండు వచ్చేసి పదహారు వేలు అయితే చెప్తున్నారండి మన గ్యాలరీ సంతర. మిక్సింగ్ కొట్టేస్తారు అంత.
అది పదమూడున్నర వెయ్యి.
ఓకే, అది పదమూడున్నర వెయ్యా, ఇది పదహారు వేలు చెప్తున్నావా? ఎన్ని కేలు పడుతుంది అన్న ఇది అందాజుగా?
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు.
ఇరవై మూడు. సో ఇరవై మూడు కేలు పడుతుంది అయితే చెప్తున్నారండి. ఓకే, సో ఇక్కడ మేకల కట్ అయితే ఒకటి ఉందండి, పిల్లలు ఉన్నాయి, మొత్తం మేకలన్నీ కూడా ఉన్నాయి. సో ఒకసారి ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధరలు ఎంత అని చెప్పేసి మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారని చెప్పేసి. మనమేనా అన్ని అన్నా? మనమేనా అన్ని? ఎట్లా చెప్పున్నా జత ఇవి మేకలు? ఇరవై ఐదు వేలు. సో ఈ మేకలు వచ్చేసి జత ఇరవై ఐదు వేలతో చెప్తున్నారండి. సో పిల్లలు ఎట్లనా కాలు కిందనా లేకుంటే పక్క సపరేటా? సో పిల్లలన్నీ కూడా సపరేట్గా అయితే ఇస్తున్నారంట. జత వచ్చేసి ఇరవై ఐదు వేలతో అయితే చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో బీస్ ప పాంచ్ హజార్ రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా పిల్ల గొర్రె పెద్దవన్నీ?
నలభై
నలభైయా అరవయా?
నలభై.
నలభై. సో మొత్తం అన్నీ కూడా నలభై ఉన్నాయంట ఫ్రెండ్స్. మేకలన్నీ కూడా చాలా బాగున్నాయి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, బీస్ ప పాంచ్ హజార్. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పోతులన్నీ కూడా చాలా బాగున్నాయి అన్ని పిల్లలు. ఒకసారి వీటి ధరలు ఎంత అని చెప్పేసి అడిగి తెలుసుకున్నాం. సో ఇవి ఎందుకంటే కొన్ని నలభై ఈతలు అన్నీ కూడా వస్తుంటాయి అనమాట అప్పుడప్పుడు. ఇవి చాలా బాగానే ఉన్నాయి, ఒకసారి అడిగి అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా జత ఇవి? పెద్దప్ప ఎంత చెప్తున్నావు జత?
ఇయ్యా పద్నాలుగు వేలు చెప్తున్నాను.
పద్నాలుగు వేలు. సో ఇవి వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారంటండి. జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో చౌదా హజార్ రూపాయలు బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి ఓకే అంతా పద్నాలుగు వేలు చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, కొన్ని పిల్లలు అయితే చాలా బాగున్నాయి, మేకలు పోతులు అన్నీ కూడా. సో ఒకసారి వీటి ధరలు ఎంత చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకున్నా. బ్రో మనమేనా బ్రో ఇవి? మనమేనా ఇవి? జత ఎంత చెప్తున్నారు ఇవి? పదమూడు వేల ఇన్నూరు. సో ఇవి జత వచ్చేసి పదమూడు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి. Two thirteen thousand two hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಎನ್ನೂರು ರೂಪಾಯಿ ಇನ್ನೂರು రూపాయలు వెళ్తారు. చాలా బాగున్నాయి పోట పోతులన్నీ కూడా చూడొచ్చు. కొన్ని మరకలు ఉన్నట్టున్నాయి. సో ఈడ మూడు పోతులు అయితే ఉన్నాయి. వీటి ధర అడుగుదాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి చెప్పేది మర్చిపోయాను, thirteen thousand five two hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ దో సో రూపాయ బోల్తా జోడాయ. సో ఈ మూడు వచ్చేసి ఇప్పుడు ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఇంకా అనేది. ఎట్లా చెప్తున్నారు బ్రదర్ మూడు ఇవి? ఈ మూడు ఎట్లా చెప్తున్నారా? ముప్పై ఆరు. సో ఈ మూడు పోతులు వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్తున్నారండి. థర్టీ సిక్స్ థౌజండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీస్ పచ్చే హజార్ రూపాయ బోల్తా హై. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి కూడా పోతులని, ఎర్రవి నల్లవని చాలా బాగుంటాయి. సో మాంసం కూడా చాలా బాగుంటుంది. ఓకే ఒకసారి చూడొచ్చు ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, ఇది తీసుకుంటున్నారు.
లేదు నువ్వు పొద్దున
ఇది ఏమో ఒకటైతే అమ్ముతున్నారు ఎనిమిది వేల రెండు వందలకి అని చెప్పేసి. ఎంతనా అది?
ఎంత పడిపోయి
ఎనిమిది వేల రెండు వందలా? సో ఎనిమిది వేల మూడు వందలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది.
ఇట్లే మన మార్చుకొస్తుంది.
ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇంకా ఉన్నాయా అవ్వ దగ్గర? ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం. జత ఎట్లా చెప్పినారు అక్క ఇవి? ఎట్లా చెప్పినారు జత ఇవి? నార్మల్గా మన న్యూస్ వాళ్ళంలే. పదమూడున్నర. సో ఇవి జత వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారటండి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು రూపాయలు వెళ్తారు. ఇది ఒకటి వచ్చేసి ఎనిమిది వేల మూడు వందలకి అయితే అమ్మినారు. బెస్ట్ ప్రైస్ వచ్చి. సో ఇక్కడ చూడొచ్చు ఒకసారి చిన్న పిల్లలు కట్ అయితే ఉండదు అన్ని పోతులు. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం అన్నగారికి ఎట్లా చెప్తారు ఏం కథ అని. ప్రజెంట్ మనం పీలేరు సంతలో ఉన్నాం కదా. సో ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూ అందరూ చూసి తప్పకుండా కామెంట్ చేయండి. అన్న ఎంత చెప్తున్నారు అన్న జత మీద?
పద్నాలుగు చెప్పా.
పద్నాలుగున్నర. సో ఈ జత వచ్చేసి పద్నాలుగున్నర చెప్తున్నారంటండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ.
సో చౌదా హజార్ పాంచ్ సో రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అన్ని పోతులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ కూడా ఆరు, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం పదహారు ఉన్నాయి. సో రైతులందరికీ ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. సో నల్ల పోతులు, అలాగే ఎర్ర పోతులు, తెల్ల పోతులు, ఈ పోతులలో ఏ పోతులు బాగుంటాయి మాంసం అని చెప్పేసి నాకు ఒక డౌట్ ఉండింది. ఆ డౌట్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. సో ఏ పోతులు బాగుంటాయి అంటే తినడానికి, తెల్లవా నల్లవా ఎర్రవా బాగుంటాయి, లేకుంటే అన్నీ ఒకటేనా అని చెప్పేసి కామెంట్ చేసేయండి. సో ఇక్కడ పోతు అయితే ఉండదు. ఎంత చెప్పున్నారు అన్న ఇది? ఎంత చెప్పున్నారు? పదహారున్నర. సో ఇది వచ్చేసి పదహారున్నర చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ బడా పోతు. ఎన్ని కేజీలు పడచ్చా మాంసం?
బాగా వీడియో బాగా పెట్టు, బాగా పెట్టు మా మామ.
పెడతాను అన్నా. మాంసం మాంసం ఎన్ని కేజీలు పడచ్చు?
ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వస్తుందా? సో ఇరవై కేజీల దాకా అయితే వస్తున్నారు ఫ్రెండ్స్ ఇది పోతు.
మా మామ బాగా వీడియోలో పెట్టు.
ఓకే ఓకే పెడతాను అన్న ఖచ్చితంగా. సో ఇక్కడ కూడా ఉన్నాయండి లాస్ట్లో పో అన్నీ ఉన్నాయి, బాగున్నాయి మేకలు అన్నీ కూడా. సో ప్రజెంట్ ఇక్కడ అడగడానికి అయితే ఎవరు లేరు. అన్న మనమే అన్న ఇవి అన్నా అమ్మేసినారా? అవునా? ఎంత ఎంతతో జత? ఒక్కొక్కటి పదివేల. సో ఒక్కొక్కటి వచ్చేసి పదివేలతో రైతు కొన్నారంట అండి మేపుకోవడానికి. సో పదివేలు అంటే ఇది వర్తా కాదా అని చెప్పేసి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో కింద కామెంట్ చేసేయండి. నేను అడిగినవన్నీ మీరు కామెంట్లు చేస్తూ ఉంటే నేను తెలుసుకుంటాను అనమాట. ప్రతి ఒక్కరి కామెంట్ కూడా నేను చూస్తూ ఉంటాను. కొంతమంది నెగిటివ్గా పెడతారు, కొంతమంది పాజిటివ్గా పెడతారు. సో మనం పాజిటివ్ వేలోనే వెళ్తాం కాబట్టి పాజిటివ్ అనేవి తీసుకుంటాము, నెగిటివ్గా పెట్టే వాళ్ళని పట్టించుకోము. సో మనకి తెలియనప్పుడు మనం తెలుసుకోవడమే మన బాధ్యత. సో రైతులు మీరు ఉన్నారు కాబట్టి నాకు తెలియనప్పుడు మీరు నాకు తెలియజేయాలి అంతే. ఓకే. సో ఇది ఒకటి వచ్చేసి ఒక్కొక్కటి పదివేలతో అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ಹತ್ತು ಸಾವಿರ ಒಂದೊಂದು ತಗೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ, ಖಾಲಿ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ ಎಲ್ಲ ಇದು ಒಂದೊಂದು ಹತ್ತು ಸಾವಿರಕ್ಕೆ. సో ఒక్కొక్కటి వచ్చేసి దస్ హజార్ దస్ హజార్కు లేలి. సో అవి ఖా ఖాళీ హో గయా, ఠీక్. సో ఇవి రెండు వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారంట అండి, థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ. ఆయన బేరం అయితే మాట్లాడుతున్నాడు. పదమూడు వేలు చెప్పినారంట, థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ತೇರ హజార్ಗೆ బోలి. ఓకే, ఇదనమాట ఫ్రెండ్స్ ఆ పీలేరు సంత. సో ఇది ఒకసారి పైకి ఎత్తుతాను చూడండి. సో ఇదనమాట పీలేరు సంత. సో ప్రతి శనివారం ప్రతి శనివారం తిరుపతిలో జరుగుతుంది. ఇంకా అలాగే అక్కడ చూసుకొని ఆదివారం మీరు సంతకు రావాలనుకుంటే ఈ పీలేరు సంతకు అయితే వచ్చేయండి. ఈ పీలేరు సంతలో చాలా బాగుంటుంది. సో చిన్నదైనా కూడా కొద్దిగా మీడియంగానే ఉంటుంది, బాగానే ఉంటాయి. పోతులు పోటలు అన్నీ కూడా వచ్చి ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. నాకు తెలియనివన్నీ కూడా మీరు ఒకసారి కామెంట్ చేస్తుంటే నేను కూడా తెలుసుకుంటాను. జై జవాన్, జై కిసాన్.